ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. తత్వజ్ఞానాన్ని మైత్రేయుని ద్వారా తెలుసుకోమని చెప్పిన ఉద్ధవుని సలహా ప్రకారం విదురుడు గంగానదీ తీరంలో మైత్రేయ భగవానుని కలుసుకుంటాడు. భగవంతుని క్రియలకు ఆయన గుణలీలల నిమిత్తం ఎటువంటి సంబంధాలు ఉంటాయో, ఈశ్వరుడికి క్రీడ చేయాలని ఎలా కోరిక కలిగిందో, భగవంతుడు సర్వవ్యాపకుడై అన్ని శరీరాల్లోనూ ఉంటూ కర్మలతో క్లేశాన్ని ఎందుకు పొందుతాడో, విరాట్ పురుషుని దివ్యశక్తి, ప్రజాపతుల యొక్క పతి ఏ ఏ ప్రజాపతులను సృష్టించాడో, మన్వంతరాలకి అధిపతి ఎవరో, లోకాల సృష్టి, ప్రాణుల ఉత్పత్తి, రూపశీల గుణ స్వభావాలు, ఋషుల జన్మలు, కర్మలు, వేదాలు, వాటి విభాగాలు, ధర్మార్థ కామమోక్షాలకు ఉపాయాలు, శ్రాద్ధ విధులు, కాలం యొక్క వర్ణన, ప్రళయ సమయంలో ఏ ఏ తత్వాలు పరమేశ్వరుని సేవ చేస్తాయో మొదలైన జ్ఞాన సాధనాలు వివరించమని, ఇంకా పాపము, భక్తి, వైరాగ్యం ఎలా కలుగుతాయని విదురుడు ఎంతో కుతూహలంతో మైత్రేయుని అడుగుతాడు. నిన్నటి రోజున ఈ విషయం విన్నాం. ఈరోజు శ్రీమద్భాగవతంలోని తృతీయ స్కంధంలోని 8వ అధ్యాయంలో బ్రహ్మ విష్ణువుని దర్శించుట అనే విషయం విందాం. విదురుని ప్రశ్నలకు మైత్రేయుడు చెప్పిన విషయాలను శ్రీ శుకదేవుడు ఇలా వర్ణిస్తున్నాడు. ఓ విదురుడా, నువ్వు లోకహితాన్ని ఆకాంక్షిస్తూ అడిగిన ప్రశ్నలకి ప్రత్యుత్తరంగా శ్రీ భాగవత కథని ప్రారంభిస్తున్నాను. సావధానంగా విను. ఈ భాగవతాన్ని సాక్షాత్తు భగవంతుడు సనత్కుమారాది ఋషుల సమక్షంలో చెప్పాడు. తరువాత సనత్కుమారుడు ఈ పురాణాన్ని వ్రతధారణ చేసినటువంటి సాంఖ్యాయన ముని అడుగగా, ఆయనకి చెప్పాడు. పరమహంసల్లో ముఖ్యుడైన సాంఖ్యాయన ముని వద్దకు వచ్చిన మా గురువు పరాశర మునికి మరియు బృహస్పతికి సాంఖ్యాయన ముని ఈ భాగవతాన్ని వర్ణించాడు. తదనంతరం పులస్త్య ఋషి కోరగా పరాశర ముని ఈ పురాణాన్ని దయార్థ దృష్టితో నాకు వర్ణించి చెప్పాడు. ఓ వత్స, ఈ భాగవత పురాణాన్ని నీ కోసం వర్ణిస్తాను. ఈ జగత్తు మహాప్రళయకాలంలో నీళ్లలో మునిగిపోయినప్పుడు చైతన్య శక్తికి లోపం రాకుండా నిద్ర అనే మిషతో కనులు మూసుకుని శేషశయ్య మీద శ్రీమన్నారాయణుడు ఒక్కడే విరాజిల్లాడు. వేల ఏళ్ళు జలంలో అలా శయనించి భగవంతుడు తను ప్రేరణ చేసిన కాలరూప శక్తితో కర్మక్షేత్రంలో స్వయంగా అంగీకరించిన విధంగా అన్ని లోకాలను తన దేహంలో విలీనం చేసుకున్నాడు. లోకాలని సృష్టించాలనే ఉద్దేశంతో ఆదిశేషుడి మీద పవళించి భగవానుడు తనలో సూక్ష్మరూపంతో కాలానుసారంగా రజోగుణంతో కలిసి ఉత్పన్నం అవ్వాలని తలచాడు. ఆ సమయంలో ఆయన నాభిస్థానాన్ని ఛేదించి దానిలోంచి దేహధారులైన జీవుల అదృష్ట ప్రబోధం వల్ల కాలం యొక్క ప్రేరణతో ఒక కమలం ఆవిర్భవించింది. అది అత్యంత అపూర్వమై తన కాంతితో విశాలమై ఆ జలంలో సూర్యుడితో సమానమైన కాంతితో ప్రకాశించింది. అది శ్రీమన్నారాయణుని నాభిలోంచి పుట్టింది కాబట్టి ఆ పద్మాన్ని ఆత్మయోని అంటారు. అన్ని జీవులు అనుభవింపయోగ్యమైన గుణాలని ధారణ చేసేవాడైన భగవానుడు ఆ లోకాత్మకమైన కమలంలో ప్రవేశించాడు. అప్పుడు ఆ కమలం నుండి బ్రహ్మ పుట్టాడు. ఆయనని స్వయంభూ అంటారు. ఆ కమలరేకుల మీద ఉన్న బ్రహ్మలోకాలని చూడలేక ఆకాశం కేసి తన కనులను తిప్పాడు. అప్పుడు నాలుగు వైపులా ఒకేసారి చూడడానికి బ్రహ్మదేవుడికి నాలుగు ముఖాలు ఏర్పడ్డాయి. ప్రళయం యొక్క గాలులకి కంపిస్తున్న తరంగాలలో సుడిగుండాలు ఏర్పడ్డాయి. అటువంటి జలంలో కమలంలో విరాజమానుడైన ఆదిదేవుడు బ్రహ్మలోకాల స్వరూపాన్ని కానీ తను ఉన్న కమలాన్ని కానీ తెలుసుకోలేకపోయాడు. తానెవరో అనే విషయం కూడా ఆయనకి తెలియలేదు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆలోచించసాగాడు. ఈ కమలంలో ఉన్న నేను ఎవరిని? జలంలో ఈ కమలం ఎలా పుట్టింది?
ఇది కింద నుండి పుట్టింది. దీనిని పుట్టించిన వాడు ఎవరో ఉండాలి కదా. ఇంకా దీని మొదలుకి ఆధారం కూడా ఎక్కడో ఉండాలి. ఎందుకంటే ఏ ఆధారం లేకుండా ఏ వస్తువు ఉండలేదు. ఇలా ఆలోచించి బ్రహ్మ కమలం మధ్యలో ఉన్న కాడలో ప్రవేశించి దానిలో ఎంత క్రిందికి వెళ్ళి వెతికినా ఆ కమలం యొక్క మూలం కనిపించలేదు. ఓ విదురా, ఆ అపారమైన అంధకారంలో తనను పుట్టించిన వాడిని వెదుకుతూ వెదుకుతూ ఉండగా చాలా కాలం గడిచిపోయింది. ఈ కాలం సంపూర్ణ ప్రాణుల ఆయువుని క్షీణింపచేసినట్లే బ్రహ్మ ఆయువుని కూడా క్షీణింపచేస్తుంది. అప్పుడు బ్రహ్మ తన మనోరథం ఈడేరకపోవడం తెలుసుకుని తిరిగి పైకి వచ్చి తన పీఠం అయిన కమలంలో కూర్చుని దృఢచిత్తంతో శ్వాసని ఆపి సమాధిలో కూర్చుని యోగస్థితుడయ్యాడు. 100 సంవత్సరాలు ఆ యోగంలో ఉన్న తర్వాత బ్రహ్మదేవుడికి జ్ఞానం కలిగి తన హృదయం మధ్యలో ఇదివరకెన్నడూ చూడని ఒక అతి ప్రకాశవంతమైన స్వరూపాన్ని చూశాడు. తామరతూడులో తెల్లని వర్ణం గల ఆదిశేషుడి రూపంలో ఉన్న శయ్యపైన ఒక్కడే పడుకుని ఉన్న భగవంతుడిని బ్రహ్మదేవుడు చూశాడు. శ్రీమద్భాగవతంలో 3వ స్కంధంలో ఇది 8వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని తృతీయ స్కంధంలోని 9వ అధ్యాయం బ్రహ్మ భగవంతుని స్తుతించుట అనే విషయం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.